Hi friends, welcome to my channel. ఈరోజు హాఫ్ కేజీ చికెన్ ఇలా తీసుకున్నాను నేను. చూసారు కదా, ఈజీ ప్రాసెస్లో చేద్దాము. రైస్ వచ్చేసి నేను టూ గ్లాసెస్ తీసుకుని నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెద్దది సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా కోసి పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా ఉప్పు ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, కారము అండ్ పసుపు ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర, అదేవిధంగా ఆరు ఏడు పచ్చిమిర్చి, నిమ్మకాయలు అండ్ పుదీనా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా ఆల్రెడీ నేను చికెన్ కడిగి పెట్టుకున్నాను. దీంట్లో టూ స్పూన్స్ అల్లం అల్లం పేస్ట్ అప్పటికప్పుడు దంచుకుంది అయితే ఈ విధంగా చాలా బాగుంటుంది. ఓకేనా? వేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు తీసుకున్నాం కదా, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ కలిపేసి దీంట్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? దీంట్లోకి అదేవిధంగా నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి ఇలా స్లైడ్స్ తీసుకొని కొంచెం కొత్తిమీర వేయండి. ఓకేనా? కావాలంటే మీరు వీలైతే ఈ రెండింటిని మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే అలానే వేస్తున్నాను. ఒక చెక్క నిమ్మరసం, ఒక చిన్నది ముక్క నిమ్మరసం పిండాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక స్పూన్ ఆయిల్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము దీంట్లో. ఓకేనా? వీటన్ని బాగా కలపాలి. బాగా మ్యాగ్నేట్ చేసి ఒక one one and half hour లేదా ఒక కనీసం ఒక ఇరవై పది నిమిషాలైనా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపి పక్కన పెట్టడం వల్ల ఏంటంటే ఆ మసాలాలన్నీ కూడా మంచిగా పడతాయి అన్నమాట ముక్కకి. ముక్కకి ఎంత మంచిగా పడితే అంత జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా నేను అన్ని అన్నిటిని ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మొత్తం కలుపుకొని పెట్టుకోండి. ఓకేనా? కొందరు దీంట్లో పెరిగేసుకుంటారు, అది మీ ఇష్టము. నేనైతే పెరిగేసి వేయట్లేను, ఈజీ ప్రాసెస్లో చేద్దామని చెప్తున్నాను. ఓకేనా? అంతలో ఇది ఇది మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోండి. ఎందుకంటే వీటి మనం బిర్యానీ కోసం మెయిన్ ఏంటంటే ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ ఎంత బాగా క్రిస్పీగా ఎగితే అంత బాగుంటుంది. ఓకేనా? ఆనియన్స్ అన్నీ వేసుకొని హై ఫ్లేమ్ మీద మనం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? నేను రైస్ సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిచ్చి అలా ఏం కాదు, డైరెక్ట్గా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ టైం కూడా తీసుకోదు, తొందరగా అవుతుంది ఇలా చేయడం వల్ల బిర్యానీ. ఓకేనా? ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని నేను ఇంకా వేరే ఆయిల్ కాకుండా ఇదే ఆయిల్ యూజ్ చేయాలనుకుంటున్నాను. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి ఆనియన్స్. సో గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకున్నాము. నేనైతే ఇది కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్ నేను కుక్కర్లో ఆల్రెడీ ఉన్నది కదా, ఈ ఆయిల్ని నేను దాంట్లోకి యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, కుక్కర్లో చేయడం వల్ల ఏంటంటే తొందరగా అవుతుంది అనమాట. ఓకేనా? చికెన్ కూడా తొందరగా ఉడుకుతుంది కదా. ఓకేనా? దీంట్లోకి ఏంటంటే నేను నాలుగు యాలకులు, షా మొత్తం ఏమంటారు మిరియాలు, చెక్క, లవంగ, మొగ్గ ఇవన్నీ కూడా వేసుకున్నాను. బగారాకు ఒకటి వేసాను. అది కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక చిన్న ఆనియన్ అండ్ నాలుగు పచ్చిమిర్చి. ఓకేనా? వీటిలో వీటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఇవి వేయించుకునేటప్పుడు నేనైతే కొంచెం అల్లం వేసుకున్నాను ఫ్రెండ్స్, కొంచెం స్పైసీనెస్ కోసం. మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుని నేను నార్మల్గానే వేసాను. ఓకేనా? కొంచెం అల్లం వేసుకున్నాను. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని చికెన్ని వచ్చేసి మనం దీంట్లో యాడ్ చేసుకున్నాము. ఓకేనా? ఈ విధంగా కొంచెం మంచిగా రావాలి గోల్డ్ కలర్. ఇవి బాగా కొంచెం వేగాలి ఫ్రెండ్స్, పచ్చివాసన పోవాలి. ఓకేనా? కొందరు టమాటాలు కూడా వేసుకుంటారు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే. నేనైతే టమాటాలు ఏం వేయట్లేను. ఓకేనా? దీంట్లో దమ్ చేసిన తర్వాత చాలా ఈజీ ప్రాసెస్ చూడండి. ఈ విధంగా చికెన్ తీసుకొని ఒక్కొక్కటిగా మీరు మళ్ళీ ఒకసారి కలపాలనుకుంటే కలపండి, లేదా అట్లన్నా వేయండి, ఏం కాదు. సో ఈ విధంగా వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూసారు కదా, చాలా బాగా మ్యాగ్నేట్ అయింది. ఫుడ్ కలర్ ఏమీ వేయలేదు ఫ్రెండ్స్, నేను నార్మల్గానే చూపిస్తున్నాను. మంచిగా ఇలా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ మంచిగా ముక్కకు కూడా పట్టినవి. సో వీటిని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద బాగా మగ్గనివ్వాలన్నమాట. ఏంటంటే వాటిల్లో ఉన్న వాటర్ అనేది ముక్కలో ఉన్న నీళ్ళు అనేది బయటకు వస్తుంది. ఓకేనా? ఊకలా కదపడం వల్ల మనకు ముక్క కూడా ఇరుగుద్ది. ఓకేనా? లాస్ట్గా దీంట్లో కొంచెం ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఎక్కువ వాటర్ అయితే మరి ఎక్కువ చారు చారు అయిపోతుంది. సో ఈ విధంగా నేను ఒక మూడు విజిల్ పెట్టుకుంటున్నాను. అంతలోపు ఏం చేద్దామంటే నేను ఈ గ్లాస్తో టూ రెండు రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. సో మీరు దేంట్లో దమ్ చేయాలనుకుంటున్నారో ఆ బిర్యానీ గిన్నెలో ఒక ఒక రెండు రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. నేను ఏంటంటే నైంటీ పర్సెంటేజ్ నాకు కంపల్సరీగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఈ గిన్నెలో నుంచి ఆ గిన్నెలో నుంచి మార మారవాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇది కొంచెం ఎక్కువ థిక్నెస్ ఉన్న గిన్నె తీసుకోండి, దీంట్లోనే దమ్ చేస్తాం కాబట్టి చూసుకోండి ఒకసారి. పెద్దదే బౌల్ తీసుకోండి. చూసారు కదా, నేను మొత్తం బగారాకులు మొత్తం బగారా దినుసులు ఉంటాయి కదా మొత్తం వేస్తున్నాను. చెక్క, లవంగ, మొగ్గ మొత్తము కలిపేసి వేస్తున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా దీంట్లోకి మీకు సరిపడా ఉప్పు వేసుకోండి, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఓకేనా? కొంచెం ధనియాల పొడి అండ్ ఒక స్పూన్ గరం మసాలా. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా ఉంది. కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది రైస్. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తారు, అది మీ ఇష్టము. నేను నాలుగు మూడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఓకేనా? వీటిని చీలికలు తీయకుండా అలానే వేసేయాలి ఫ్రెండ్స్ డైరెక్ట్గా. వీటిని బాగా మరిగిన తర్వాత వీటిలలో రైస్ యాడ్ చేద్దాం. అంతలోపటి చికెన్ ఎలా అయిందో చూసుకుందాం, చూద్దాం రండి ఫ్రెండ్స్. చూసారు కదా, నాకు నాలుగు విజిల్ల తర్వాత ఇలా మంచిగా కుక్ అయింది, చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో ఈ విధంగా వాటర్ బాగా మసులుతున్నాయి. ఈ మసులుతున్న టైంలో నేను రైస్ అనేది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూసారు కదా, ఈ విధంగా రైస్ యాడ్ చేయాలి. బాస్మతి రైస్ ఏంటంటే ఎక్కువ వాటర్ అవసరం లేదు ఫ్రెండ్స్, తక్కువ కొంచెం తగ్గించుకోవాలి వాటర్. నాకేంటంటే ఎగ్జాక్ట్గా ఉడికిపోయింది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మంచిగా పలుకు పలుకు అంటారు కదా, ఈ విధంగా వచ్చింది. ఉడికింది కూడా నైంటీ పర్సెంట్. చూసారు కదా, నేను ఈ విధంగా దీనికి కింద ఒక పెంకు పెట్టుకున్నాను, దానిపైన రైస్ ఈ విధంగా మంచిగా అడ్జస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా మంచిగా ఉడికింది రైస్, ఎక్కడ కూడా కింద కూడా అడుగంటలేదు. చూసారుగా, ఈ విధంగా ఉడికింది అనమాట నాకు. సో దీనిపైన ఏంటంటే ఒక్కొక్కటి చికెన్ పీసెస్ అనేవి లైన్గా మంచిగా దీనిపైన చేద్దాము. దానికన్నా ముందు ఏంటంటే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అండ్ అలానే మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా onions, fried onions. Fried onions చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవే అనమాట అసలు బిర్యానీకి టేస్ట్ అనేది ఇచ్చేది. ఈ విధంగా నేను ఫుడ్ కలర్లో కొంచెం ఆరెంజ్ నిమ్మర నిమ్మరసం ఉంటుంది కదా, so orange flavour, orange colour కాదు ఇది, లైట్ ఎల్లో కలర్ అనమాట, కేసరి కలర్ అంట కదా, ఆ కలర్లో కలర్ ఫుడ్ ఫుడ్ కలర్ కలిపాను. కలిపి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దానిపైన కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. తర్వాత చికెన్ ఉంది కదా, ఈ విధంగా దీన్ని తీసుకొని కొంచెం ఆరిపోయింది ఫ్రెండ్స్, కొంచెం వేడిగానే ఉంది. సో ఆ విధంగా నేను పట్టుకున్నాను. లాస్ట్కి ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత చికెన్ని పైనుంచి ఆనియన్స్ అండ్ కొత్తిమీర అండ్ పుదీనా, ఒక చెక్క నిమ్మరసం నేను కలిపాను. ఒక చెక్క నిమ్మరసం పిండండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్. రైస్ తీసి ఇంకో దాంట్లో వేసి మళ్ళీ వేయకుండా మంచి ఒకటే దాంట్లో చేసుకోవచ్చు. మీ అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, లాస్ట్ కొంచెం నిమ్మరసం పైన యాడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత మూత పెట్టుకున్నాక దీనిపైన కొంచెం బరువు పెట్టుకోండి. హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్, లేదా మీడియం ఓకే సిమ్లో అన్న ట్వంటీ మినిట్స్ మీరు పెట్టుకోండి. ఓకేనా, దీనిపైన నేను బరువు కోసం అనేసి ఒక చిన్న రోల్ పెడుతున్నాను, గట్ స్మెల్ అనేది బయటికి పోకుండా ఉండడానికి దమ్ చేస్తున్నాను. ఓకేనా, హై హై ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్ మీద twenty or fifteen minutes as your wish friends. తర్వాత చూడండి, ఈ విధంగా చాలా బాగా మంచిగా దమ్ అయింది బిర్యానీ. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. నేను ఒక వేరే బౌల్లోకి నేను యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ముక్క కూడా చూడండి ఏ విధంగా ఉందో. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you for.